మహారాష్ట్రకు చెందిన వివాదాస్పద మాజీ I.A.S ప్రొబేషనరీ అధికారిణి పూజా ఖేడ్కర్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. చీటింగ్ కేసులో ఆమె దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను దిల్లీ కోర్టు కొట్టివేసింది. అంతేగాక ఫోర్జరీ పత్రాల వ్యవహారంలో యూపీఎస్సీకి చెందిన వారెవరైనా ఆమెకు సాయం చేశారా అనే కోణంలో విచారణ చేపట్టాలని దిల్లీ పోలీసులను న్యాయస్థానం ఆదేశించింది. ఈ పరిణామాలతో పూజా ఖేడ్కర్ అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది.
వివాదాస్పద మాజీ I.A.S ప్రొబేషనరీ అధికారిణి పూజా ఖేడ్కర్కు మరో షాక్ తగిలింది. చీటింగ్ కేసులో ఆమె దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను గురువారం దిల్లీ కోర్టు తోసిపుచ్చింది. అంతేకాక ఫోర్జరీ పత్రాల వ్యవహారంలో యూపీఎస్సీకి చెందిన వారెవరైనా ఆమెకు సాయం చేశారా అనే కోణంలో విచారణ చేపట్టాలని ఢిల్లీ పోలీసుల్ని ఆదేశించింది. పూజా మాదిరిగానే యూపీఎస్సీ అభ్యర్థుల్లో ఇంకెవరైనా తప్పుడు ధృవపత్రాలతో ప్రయోజనాలు పొందారా అనే దానిపైన దర్యాప్తు చేయాలని పోలీసులకు సూచించింది. తనకు అరెస్టు ముప్పు ఉందని అంతకుముందు ఖేడ్కర్ దాఖలు చేసిన దరఖాస్తుపై బుధవారం వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. విచారణ సమయంలో ప్రాసిక్యూషన్, యూపీఎస్సీ తరపు న్యాయవాది ఖేడ్కర్ దరఖాస్తును వ్యతిరేకించారు. ఆమె వ్యవస్థను మోసం చేశారని పేర్కొన్నారు. గురువారం మరోసారి విచారణ జరిపిన ఢిల్లీ కోర్టు ఖేడ్కర్ ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేసింది. పూణేలో ట్రైనీ సహాయ కలెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్న సమయంలో పూజా ఖేడ్కర్పై అధికార దుర్వినియోగంతో పాటు యూపీఎస్సీలో తప్పుడు అఫిడవిట్ పత్రాలు సమర్పించారనే ఆరోపణలు వచ్చాయి. తప్పుడు పత్రాలతో ఓబీసీ, దివ్యాంగుల కోటా ప్రయోజనాల్ని పొందినట్లు ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేపట్టిన యూపీఎస్సీ ఆమె అభ్యర్థిత్వాన్ని రద్దు చేసింది. అంతేగాక భవిష్యత్తులో మళ్లీ కమిషన్ నిర్వహించే నియామక పరీక్షలు రాయకుండా శాశ్వత నిషేధం విధించింది. నకిలీ ధృవపత్రాలు సమర్పించి మోసానికి పాల్పడిన వ్యవహారంలో పూజా ఖేడ్కర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమె న్యాయస్థానంలో రక్షణ కోరగా ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీ కోర్టు నిరాకరించింది. ఈ పరిణామాలతో పూజా ఖేడ్కర్ అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. త్వరలోనే ఆమెను కస్టడీలోకి తీసుకోనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఆయుధాల అక్రమ వినియోగం కేసులో పూజ తల్లిని పూణే పోలీసులు అరెస్టు చేశారు.